లెటర్ ఇచ్చిన 2 ఇయర్స్ అవుతుంది.
లెటర్ కూడా ఉంది మా దగ్గర, ఆపాలని చెప్పి లెటర్ కూడా ఉంది.
2 ఇయర్స్ నుంచి వర్క్ ఆపిండు.
ఆపాలి, ఆపండి, అడగాలి వాళ్ళు.
నైట్ నైట్ దొంగలాగా వచ్చి ఇది చేయొద్దు. నేను మున్సిపాలిటీ కాపీ ఇచ్చిన, నేను కాపీ కూడా తెచ్చిస్తా
నైట్ నైట్ డేనే.
కాపీ కూడా ఉందండి మా దగ్గర మున్సిపాలిటీ దగ్గర నుంచి.
మున్సిపాలిటీ. నేను మున్సిపాలిటీ కాపీ ఇస్తా.
అది ఆపాలి. ఇప్పుడు మేము వచ్చేదాకా ఆపండి.
ఇప్పుడు ఇచ్చినాక తర్వాత తీసేస్తారు, తర్వాత మీరు ప్రాసెస్ చేయండి.
లేదు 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 లేదండి లేదండి లేదండి, ఆపాలి ఆపాలి.
లేదు, బస్ స్టాప్ ఉండాలి.
లేదు కావాలంటే మేము మొత్తం అయిపోయినాక సెటిల్ అయినాక చెప్పి పెట్టుకోండి మున్సిపాలిటీ దగ్గర నుంచి.
ఏ ఆయన ఏమంటాను? ఆయన ఏం చేయకున్నది?
పక్కగా ఆపండి, పక్కగా ఆపండి.
ఆయన ఏమంటావు నువ్వు?
ఆయన ఏమనట్లేదు, నేను ఆపమంటున్నా.
మరి రాడు తీసుకొని కొడతావా ఆయనను?
ఆయన ఏమనట్లేదు, ఆపమంటున్నా. నేను
ఆపండి, అది ఆపాలి, వర్క్
ఆపుడు కాదు,
ఆపమంటున్నా.
ఆపాలి.
లేదు.
నేను ప్రాపర్టీ ఓనర్ని నేను.
లేదండి ఆపాలి.
నువ్వు ఫోన్ నీ ఫోన్ ఆన్ చేసి
పక్కకు పెట్టండి.
లైవ్ వీడియో మొత్తం సోషల్ మీడియాలో అప్లోడ్ చేద్దాం.
నేను మున్సిపాలిటీకి కంప్లైంట్ ఇచ్చిన, నాకు రిప్లై ఇవ్వకుండా దొంగతనంగా నైట్ టైం వచ్చి పని చేస్తారా?
మొత్తం లైవ్ లో పెట్టేద్దాం. మీ ఎవరు చేసేదంతా
ఏంటిది
మున్సిపాలిటీకి నేను 2 lakhs property tax పెడతా దీనికి. నా బిల్డింగ్ కనపడకుండా చేస్తారా ఇక్కడ?
మీకు బిల్డింగ్ ఎందుకన్నా పడుకుంటున్నది?
ఎందుకు కనబడితే మీ ఇంటి పైన అయితే కనిపిస్తుందా? పక్కా పెట్టండి.
ఆపాలి ఆపాలి ఆపాలి.
ఫోన్ చేసిన వస్తారు ఉండు. ఎందుకు ఎట్లా ఆపుతారు?
హలో, లెటర్ ఉందండి మా దగ్గర.
ఆపారు.
అంటే మా దగ్గర లెటర్ ఉంది, మా దగ్గర మున్సిపల్ లెటర్ ఉంది.
ఉండమ్మా, క్యాబ్ ఏంటి ఉండని.
మున్సిపాలిటీ దగ్గర నుంచి మేము తీసుకున్న బయట నుంచి కాదు కదా. మున్సిపాలిటీ పర్మిషన్తోనే కదా మేము ఆపించింది.
ఎక్కడ పర్మిషన్ ఉంటే ఈ రాడ్లు ఉన్నాయి కదా ఆల్రెడీ.
ఆడండి, అది ఆపించింది. అందుకంటే లాస్ట్ టైం చెప్పకుండా పెట్టిండ్రు అప్పుడు, అందుకే ఆపించినాం మేము. మున్సిపాలిటీ దగ్గర నుంచి పర్మిషన్ ఉంది, ఆపండి.
ఆపరు, ఎట్లా ఆపుతారు?
మున్సిపాలిటీ దగ్గర నుంచి పర్మిషన్ ఉందంటే, మున్సిపాలిటీ దగ్గర నుంచి లెటర్ ఉంది ఆపాలని చెప్పి.
అంతకుముందు తీసేయాలి.
అరే లేదండి, లేదు.
ఇది ఇప్పుడు ఉన్నది కదా, ఇక్కడ ఉన్నది కదా,
యాక్చువల్ అప్పుడు అక్కడ ఉండే, ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ జరిపారు. లేదు లేదు లేదు, ఆపాలి, అది ఆపాలి.
అప్పుడు ఉండదు.
లేదు, వర్క్ ఆపాలి, వర్క్.
మీరు చేపట్టు.